ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 4వ స్కందము 12, 13, 14 అధ్యాయాలు. ఈరోజు మొత్తం 4వ స్కందంలోని 15వ భాగం గురించి తెలుసుకుంటున్నాము. బృహస్పతి శుక్రాచార్యుడి వేషమును ధరించి దైత్యులను మోసం చేస్తున్నాడని తెలుసుకొని శుక్రాచార్యుడు దైత్యులతో చెప్పటము మనం ఇప్పుడు తెలుసుకుంటాము. వ్యాస మహర్షి చెప్తున్నాడు. ఈ విధంగా ఆలోచించి నవ్వుతూ శుక్రాచార్యుడు చెప్తున్నాడు, దైత్యులారా, నా వేషాన్ని ధరించి ఈ బృహస్పతి మిమ్మల్ని వంచిస్తున్నాడు. మీరు ఇతని మాయలో పడవద్దు. నేను శుక్రాచార్యుడను, ఇతడు బృహస్పతి. దేవతల కార్యము చక్కపెట్టే ప్రయత్నం ఇతడు చేస్తున్నాడు. మీ అందరి మీద ఇతని వంచన పనిచేసింది, ఇది నిశ్చితము. ఆర్యులారా, మీరితని మాటల్ని వినవద్దు. ఇతనితో వేరయ్యి మీరు నన్ను అనుసరించండి. శుక్రాచార్యుని మాటలు విని దానవులు శుక్రాచార్యుని మీద, బృహస్పతి మీద దృష్టి సారించారు. ఇరువురు ఒకే విధంగా కనిపించారు. అప్పుడు దైత్యుల ఆశ్చర్యానికి హద్దులు లేకుండా పోయాయి. బృహస్పతియే శుక్రాచార్యుడు అని వాళ్ళు నిశ్చయించుకున్నారు. కానీ అప్పటికి వారి మనస్సులు ఆశ్చర్యాన్ని విడిపోలేదు. ఆ స్థితిలో వైషమ్యాలను చూసి శుక్రాచార్యుని వేషములో ఉన్న బృహస్పతి ఇట్లా చెప్తున్నాడు, ఈ బృహస్పతి మిమ్మల్ని మోసగిస్తున్నాడు. మిమ్మల్ని వంచించడానికే నా వేషాన్ని ధరించాడు. దేవతల కార్యాన్ని నిర్విఘ్నం చేయడానికే ఇతడిక్కడికి వచ్చాడు. దైత్యులారా, నా మాటలను విశ్వసించండి. నేను భగవంతుడైన శంకరునితో మంత్రవిద్యను అభ్యసించాను. నేను మీకు వాటిని నేర్పిస్తాను. దేవతలను ఎట్లయినా పరాజితులను చెయ్యాలి, ఇందులో సందేహం లేదు. శుక్రాచార్యుని వేషములో ఉన్న బృహస్పతి మాటలు విని దైత్యులు అతన్ని పూర్తిగా నమ్మారు. ఆ బృహస్పతే గురుదేవుడైన శుక్రాచార్యుడు అని దృఢంగా విశ్వసించారు. శుక్రాచార్యుడు దానవులకు అనేక విధములా నమ్మబలికాడు. కానీ సమయమును వారికి అనుకూలించలేదు. కాలప్రభావము చేత బృహస్పతి మాయలో చిక్కుకొని వివసులయ్యారు. వారు వాస్తవమును తెలుసుకోలేకపోయారు. బృహస్పతియే నిజమైన గురుదేవుడని నిర్ణయించుకున్నారు. నిజమైన శుక్రాచార్యునితో ఇలా చెప్తున్నారు, ఇతడే మా గురుదేవుడు. ఇతని ద్వారా మాకు సమృద్ధి ప్రాప్తిచ్చింది. ఇతడు ఎంతో ధర్మాత్ముడు, మా హితమును కోరేవాడు. ఈ శుక్రాచార్యుడే మాకు 10 సంవత్సరముల వరకు విద్యాధ్యయనమును చేయించాడు. నీవు వెళ్ళుము, ధూర్తునిలాగా ఉన్నావు, మేము నీ శిష్యులము కాము. దైత్యులు గొప్ప మూర్ఖులు. శుక్రాచార్యునితోటి ఇట్లా పలికి ఆయనను బెదిరించి దూషించారు. వెంటనే వాళ్ళు శుక్రుని వేషములో ఉన్న బృహస్పతిని శరణుజొచ్చారు.
ఆయన చరణములకు నమస్కరించారు. ఇట్లా బృహస్పతి చేత ప్రభావితులైన దైత్యులను శుక్రాచార్యుడు గమనిస్తూనే ఉన్నాడు. బృహస్పతి వీరిని బాగా నమ్మించి మోసగించాడని విశ్వసించాడు. వారి వంచన చేత అతడు వివసుడయ్యాడు. అతడు ఎంతో కుపితుడై ఆ దైత్యులకి ఇట్లు శాపమిచ్చాడు. నేను నచ్చ చెప్పినా కూడా మీరు నా మాటలు తిరస్కరించారు. దీని ఫలితముగా మీరు గొప్ప సంకటాన్ని ఎదుర్కోవలసి వస్తుంది. మీకు ఓటమి తప్పదు. నన్ను మీరు అవమానించారు. ఈ ఫలము కొద్ది సమయములోనే అనుభవిస్తారు. అప్పుడు మీకు ఇతని కపట ప్రవర్తన విశదమవుతుంది. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా పలికి అత్యంత కుపితుడై శుక్రాచార్యుడు వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అప్పుడు బృహస్పతి హృదయము హర్షోల్లాసముతో నిండిపోయింది. కొంతసేపు సావధానుడై అతడు అక్కడే ఉన్నాడు. దాని తరువాత శుక్రాచార్యుడు దానవులకు శాపం ఇచ్చాడని తెలిసి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. వెళ్ళినప్పుడు బృహస్పతి తన వాస్తవ రూపాన్ని ధరించాడు. స్వర్గమునకు వెళ్ళి ఇంద్రునితో చెప్పాడు, నీ కార్యమును నేను నిశ్చితముగా సఫలము చేశాను అని. ఏ విధంగా అంటే శుక్రాచార్యులు దైత్యులకు శాపమిచ్చాడు అని. తరువాత నా చేత కూడా వారు పరిత్యజించబడ్డారు. ఈ విధంగా నేను అతనిని ఆధారం లేని వానిగా చేశాను. మహానుభావ, ఇప్పుడు ప్రముఖ దేవతలందరూ కూడా యుద్ధమునకు ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ దైత్యులు నా ప్రయాస వలన, శుక్రుని శాపము వలన శక్తిహీనులైపోయారు. ఆ సమయమున బృహస్పతి మాటలు విని ఇంద్రుని మనస్సులో కలిగిన సంతోషమునకు అంతే లేదు. దేవతలందరూ జబ్బలు చరుచుకుంటూ నవ్వసాగారు. అందరూ బృహస్పతిని గొప్పగా స్వాగతించారు. తరువాత యుద్ధము చేయు అభిప్రాయమును గురించి తమలో తాము సంప్రదించుకుంటున్నారు. దేవతలందరూ కూడా ఒక్కసారిగా బయలుదేరారు. దానవుల చెంతకు చేరారు. దేవతలు అమిత బలశాలురు. వాళ్లల్లో ఉత్సాహలోపము లేదు. ఎంతో ఉత్కంఠతతో యుద్ధము చేయడానికి వచ్చున్నారు. గుప్తరూపమున బృహస్పతి సహాయము వాళ్లకున్నది. వారి స్థితిని చూసి దైత్యులు ఎంతో చింతితులయ్యారు. బృహస్పతి మాయ వారి బుద్ధిని హరించి వేసింది. వాళ్ళు తమలో తాము చెప్పుకోసాగారు, మహాత్ముడైన శుక్రాచార్యుడు మనకు ఆరాధ్య దైవము. కానీ ఆయన కుపితుడై వెళ్ళిపోయాడు. బృహస్పతి గొప్ప నీచుడు, కపట ప్రవర్తనయందు కుశలుడు. అతడు కూడా మనలను మోసగించి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనమేమి చేస్తాము? ఎక్కడకు వెళతాము? శుక్రాచార్యుడు ఎంతో కోపముతో ఉన్నాడు.
ఆయన సహాయమును ఎట్లు పొందగలము, ఆయనను ఎట్లు మనము సంతోషపరచెదము అని ఆలోచించి దానవులందరూ కలిసి మరలా శుక్రాచార్యుని దగ్గరకు వెళ్ళారు. ఆ సమయమున దానవుల సర్వాంగములు భయముతో కంపిస్తూ ఉన్నాయి. ముని చరణములకు ప్రణమిల్లి వారు మౌనముగా నిల్చున్నారు. అప్పుడు శుక్రాచార్యుని ఆలోచనలు క్రోధముతో ఎర్రబారి ఉన్నాయి. ఆయన దైత్యులతో ఇలా అంటున్నాడు: యజమానులారా, నేను మీకు అన్ని విధములా నచ్చచెప్పటానికి ప్రయత్నించాను. కానీ ఆ క్షణమున కపట బృహస్పతి మాయామోహమున పడి హితకరములైన పవిత్రములు సముచితములైన నా మాటలను పెడచెవిని పెట్టారు. మీరు బృహస్పతికి వశవర్తులై ఉన్నారు. అభిమాన మదముతోటి మత్తిల్లి ఉన్నారు. అందువల్ల నన్ను అవమానించారు. ఇప్పుడు నన్ను అగౌరవపరిచినందుకు ఫలితము అనుభవించవలసి వచ్చింది. మీరు సర్వస్వమును కోల్పోయారు. మోసగాడైన బృహస్పతి దేవకార్యమును సాధించాలని మిమ్మల్ని వంచించాడు. మీరు అతని చెంతకే వెళ్ళండి. అట్టి వంచకుడు ఇంకొకడు లేడు. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు. ఇంకా శుక్రాచార్యుడు ఈ విధంగా సంశయాత్మకమైన మాటలను చెప్తూ ఉండగా ప్రహ్లాదుడు ఆయన రెండు పాదములను పట్టుకొని ఈ విధంగా ప్రార్థించాడు. శుక్రాచార్య గురువర్య, మేమందరము మీ సేవలయందు నిరతులమై ఉన్నాము. మాకు గొప్ప కష్టము దాపురించింది. నీవు సర్వజ్ఞుడవు. మమ్మల్ని ఇట్లు పరిత్యజించుట తగదు. మేము మీ పుత్రులతో సమానము. మంత్రమును అభ్యసించటానికి మీరు వెళ్ళిపోయారు. దురాత్ముడైన బృహస్పతి మీ రూపంలో వచ్చి మమ్మల్ని మోసగించాడు. అతడు తీయని మాటలను చెప్పుతున్నాడు. తెలియక అపరాధము జరిగిపోయింది. దానికి శాంతస్వభావులు కినుక వహింపరు. సర్వజ్ఞ, విషయములన్నీ కూడా మీకు తెలియనివి కావు. అహంకార రహితమైన మా చిత్తములు మీయందే నిలిచి ఉన్నాయి. మహామతి, మీరు తపప్రభావమున సత్యమును తెలుసుకొని క్రోధమును పరిత్యజింపండి. మమ్మల్ని అనుగ్రహించండి. సత్పురుషుల కోపము దీర్ఘకాలము ఉండదని మునిగణములు చెప్తారు. జలము యొక్క సహజ గుణము చల్లదనము. అగ్ని మీద ఉంచితే అది వేడవుతుంది. అగ్ని సంపర్కము దూరమైతే అది మరలా చల్లారుతుంది. ఆ విధంగానే మహాత్ముల కోపము కూడా ఎక్కువ కాలము వేడిగా ఉన్న జలములాగా ఉండదు అని సర్వజ్ఞులు చెప్తారు. క్రోధము చండాల స్వరూపము. బుద్ధివంతులు దానిని పూర్తిగా విడిచిపెట్టాలి.
కాబట్టి సువ్రత, కోపమును విడిచిపెట్టండి, ప్రసన్న చిత్తులు కండి, మమ్మల్ని అనుగ్రహించండి. మహానుభావ, మేము అపరిమితమైన కష్టములను అనుభవిస్తున్నాము. మీరు కోపమును వదలకుండా మమ్మల్ని పరిత్యజించినట్లయితే మేము పాతాళానికి వెళ్ళిపోయి అక్కడే ఉంటాము. వ్యాసమహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. ప్రహ్లాదుడి మాటలు విని తరువాత శుక్రాచార్యుడు జ్ఞానదృష్టితోటి జరిగిందంతా తెలుసుకున్నాడు. అప్పుడు ప్రసన్నుడయ్యాడు. ఆయన ముఖము చిరునవ్వుతోటి నిండి ఉన్నది. దైత్యులతో ఆయన ఇట్లా అంటున్నాడు: దానవులారా, మీరు నా యాజ్యులు. మీరు భయపడవలసిన అవసరం లేదు. పాతాళానికి వెళ్ళవలసిన అవసరమే లేదు. నేను సత్యమంత్రముల ప్రభావంతో మిమ్మల్ని రక్షిస్తాను. ధర్మ మర్మజ్ఞులైన మహాశైలారా, ప్రాచీన కాలమున బ్రహ్మనోటి నుండి నేను కొన్ని మాటలు విన్నాను. అవి మీకు చెప్తాను, వినండి. అవి ఎంతో హితకరములు, సత్యములు, దృఢమైనవి. బ్రహ్మ ఇట్లా చెప్పాడు: జరగవలసిన పనులు జరిగే తీరతాయి. ప్రారబ్ధము విఫలమునర్చెడి సమర్థుడు ధరాతలములో ఎవ్వరూ లేరు. సమయము వికటించిన దాని వలన ఇప్పుడు మీ శక్తి క్షీణించింది. అందువలన ఒకసారి దేవతలతో ఓడిపోయి మీరు రసాతలమునకు వెళ్ళవలసి వచ్చింది. సమయము ఎప్పుడూ పరివర్తన చెందుతూ ఉంటుంది. కొంతకాలము క్రిందట మీరు రాజులై ఉన్నారు. రాజ్యలక్ష్మి అంతా కూడా మీకు ప్రాప్తించి ఉన్నది. ప్రారబ్ధము ఉత్తమ ఫలాన్ని ఇచ్చింది. దాని వలన 10 యుగముల వరకు మీరు నిష్కటంకముగా రాజ్యభోగాలు అనుభవించారు. దేవతల తలలను మీ పాదములతో అణగద్రొక్కి ఉంచారు. రాబోయే సావర్ణి మన్వాంతరమున మరలా మీకు రాజ్యము ప్రాప్తిస్తుంది. మీ పౌత్రుడు బలి త్రిలోకములను జయించి రాజ్యాన్ని అనుభవిస్తాడు. ఆ సమయమున భగవంతుడైన విష్ణువు వామన రూపమును ధరించి అవతరిస్తాడు. నీ పౌత్రుడగు బలిచేత రాజ్యమును లాక్కోటానికి ధరాతలమునకు చేరుకుంటాడు. ఆ సమయముననే బలిని గురించి బ్రహ్మదేవుడి మాటలు చెప్పాడు. ఆ విష్ణువు దేవతల మనోరథము తీర్చటానికి బలిచక్రవర్తి యొక్క రాజ్యాన్ని హరిస్తాడు. శ్రీహరి బలితో ఇట్లా చెప్పాడు: నీవు రాబోవు సావర్ణి మన్వంతరమున ఇంద్రుడవవుతావు అని శుక్రాచార్యుడు చెప్తున్నాడు. ప్రహ్లాద, వామన రూపధారి అయిన విష్ణుదేవుడు బలితో ఈ విధంగా సంభాషించాడు. నీ పౌత్రుడు ఇప్పుడు ప్రాణులకెవ్వరికీ కనపడకుండా అదృశ్యుడై ఉన్నాడు. భయముతోటి గుప్తరూపుడై కాలం గడుపుతున్నాడు.
ఇప్పుడు నేను చెప్పే విషయము పూర్వకాలపు నాటి విషయము. అతడు గాడిద రూపాన్న ఒకానొక శూన్యగృహంలో నిలబడి ఉన్నాడు. ఇంద్రుని వల్ల భయంతో వ్యాకులపాటుకు లోనై ఉన్నాడు. ఇంతలో ఇంద్రుడు అక్కడికి చేరుకున్నాడు. పదే పదే బలిచక్రవర్తితోటి ఇట్లు చెప్తున్నాడు, దైత్య శిరోమణి, నీవు గాడిద రూపమును ఎందుకు ధరించావు? సకల లోకములకు భోక్తవు, దైత్యులకు అధిష్టాతవు. రాక్షసేశ్వర, గాడిద రూపమును ఎత్తటానికి నీకు సిగ్గుగా లేదా? ఈ విధంగా అడిగిన ఇంద్రుడి పై మాటలను విని తరువాత దైత్యరాజైన బలి అతనికి ఇట్లా సమాధానం చెప్పాడు. దేవేంద్ర, ఇందులో శోకింపటానికి లజ్జింపటానికి విషయమేమున్నది? మహాతేజశాలి అయిన విష్ణు భగవానుడు మత్స్యరూపాన్ని ధరించి ఇక్కడకు వచ్చి ఉన్నాడు. అట్లాగే నేను కూడా గాడిద రూపమున ఉన్నాను. ఇవన్నీ కూడా బుద్ధికి కనిపించే మార్పులే. నీవు కూడా బ్రహ్మహత్య వలన భయముతోటి కమలములో దాగి కాలములు గడిపావు. అప్పుడు నీకు అనేక దుఃఖాలు అనుభవించవలసి వచ్చింది. ఆ విధంగానే నేను కూడా గాడిద రూపమును ధరించి ఉన్నాను. దైవం యొక్క ఆధిపత్యమును స్వీకరించటానికి దుఃఖమేమిటి, సుఖమేమిటి? అన్నీ కూడా సమానమే. దేవదేవుడు స్వతంత్రుడు. ఆయన ఏమి చేయదలుచుకున్నాడో దానిని తప్పక చేస్తాడు. ఇది నిశ్చితము, శుక్రాచార్యుడు చెప్తున్నాడు. ఈ విధంగా బలి, దేవేంద్రుడు ఇరువురు కూడా పరస్పరము సారగర్భితముగా మాట్లాడుకున్నారు. ఈ మాటలలో వారి మనస్సులు సంతోషభరితములయ్యాయి. తరువాత వారు తమ తమ స్థానాలకు వెళ్ళిపోయారు. ప్రారబ్ధము ప్రబలమైంది అనే రుజువు చేయడానికి ఈ కథను మీకు నేను వినిపించాను. దేవతలు, దైత్యులు, మానవులతో నిండి ఉన్న ఈ జగత్తంతా దైవాధీనమయ్యే ఉంటుంది. 12, 13, 14 అధ్యాయాలు సమాప్తము. 15వ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.